మొన్న రమాప్రభ గారిని ఇంటర్వ్యూ చేశాను. ఇంటర్వ్యూ చేసినప్పుడు తను ఒక టాపిక్ తీశారు. ఏంటంటే ఆ నాగేశ్వరరావు గారు చనిపోయినప్పుడు ఒక ఆర్టిస్ట్ నన్ను లోపలికి రానివ్వలేదు, రైట్ హ్యాండ్ లాగా ఫీల్ అవుతుంటారు ఆర్టిస్టులు, ఆ రైట్ హ్యాండ్ అన్నట్టు ఒక సందర్భం లేదో అన్నారు. అది హైమ హేమ అన్నట్టు నాకెందుకు అనిపించింది. అది కాదా? కాదా?
లేదండి, యాక్చువల్గా లేదు.
ఉమ్,
నాగేశ్వరరావు గారు చనిపోయినప్పుడు కాదండి ఆవిడ చెప్పింది, అన్నపూర్ణ గారు చనిపోయినప్పుడు అనుకుంటాను.
ఉమ్, ఉమ్,
నాగేశ్వరరావు గారు చనిపోయినప్పుడు అసలు ఇంకా ఆవిడ రాలేదు. అన్నపూర్ణ గారు చనిపోయినప్పుడు ఇంటికి వెళ్ళారంట.
ఉమ్,
నేను అన్నపూర్ణ గారు చనిపోయినప్పుడు కేరళ వెళ్తున్నాను షూటింగ్కి. నాకు మీరు నా క్లిప్పింగ్, నేనున్నాను నాగేశ్వరరావు గారు చనిపోయినప్పుడు త్రూ అవుట్ ఉన్నాను.
ఉమ్. నాగేశ్వరరావు గారు చనిపోయినప్పుడు మీరు లేరా అక్కడ? తను తను చెప్పి అన్నపూర్ణ గారి గురించి చెప్పలేదు. తను చెప్పిన ఇన్సిడెంట్ నా
అంటే నాగేశ్వరరావు గారు చనిపోయినప్పుడు అసలు రాలేదు సార్. నేను through out twenty four hours మీ కెమెరాల్లోనే ఉన్నాను నేను.
ఉమ్, తను చెప్పింది అయితే నాగేశ్వరరావు గారి ఇన్సిడెంటే.
లోపలికి రాకూడదు అనింది ఒక ఒక ఆవిడ. అసలైన ఆత్మ పిలిచిన తర్వాత వీళ్ళెవరదండి లోపలికి రావద్దురా అని చెప్పడానికి. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. ఏదో ఒకటి మిరాకిల్స్ మాత్రం, మిరాకిల్స్ అంటారు దాన్ని, ఏదో ఒకటి ఆయనకు నాకున్న దగ్గర సంబంధానికి తగిన తగిన ఇన్సిడెంట్ జరుగుతుందన్న నమ్మకం మాత్రం నాకుంది. ఎంతమంది వచ్చినా రాకపోయినా ఆ సోల్ బలం వేరు. అప్పుడు కూర్చున్నా, ఇద్దరు ముగ్గురు పెద్ద హీరోయిన్లు, అప్పటికి ఫేమస్లో రైట్ హ్యాండ్లని కొన్ని ఆర్టిస్టులు ఉంటారు హైదరాబాద్లో. వాళ్ళు చిన్న ఆర్టిస్టులు అయినా పెద్దవాళ్ళకి రైట్ హ్యాండ్ అయ్యేటప్పటికి వాళ్ళకంటే వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయి మనల్ని చిన్నగా చూసే కేసులు చాలా ఉన్నాయి అక్కడ. మీకు అర్థమైందా క్లియర్గా? అంటే వైలెన్స్కిను కొన్ని పనులకు రైట్ హ్యాండ్గా ఉంటే వాళ్ళు గొప్పోళ్ళ కింద లెక్క, వాళ్ళకు మర్యాద ఏమి ఉంటుందండి, అసలు గౌరవం ఏముంటుంది?
అవును.
మరి మీకు జరగలేదా ఇన్సిడెంట్? నాకు జరిగింది అక్కడ చెప్తాను మీకు. అందరూ అవాయిడ్ చేశారు, తోశారు. ఒక హీరోయిన్ కూడా నన్ను తోసింది.
అవునా ఏమో మరి. అంటే మీరు చూడండి, నేను కెమెరాలోనే ఉన్నాను నేను.
ఉమ్, ఉమ్,
అసలు ఆవిడ ఎప్పుడు వచ్చారు అసలు?
ఉమ్,
ఎందుకంటే అక్కడ పని మనిషిలాగా ఆ పువ్వులు తీయడం, ఎత్తడం, క్లీన్ చేయడం, దీపాలు పెట్టడం, ఒక పక్కన ఇట్లా నుంచున్నాను.
ఉమ్, ఉమ్,
అంటే ఆ నాగార్జున గారు అంటే నాకు చాలా అభిమానం యాక్చువల్ బేసిక్గా. ఆయన నా కూతురు ఫంక్షన్ కూడా వచ్చి అమల గారు ఆయన అక్షంతలు వేసి వెళ్ళారు. నాది ఒక చిన్న ఫంక్షను, ఇంత గ్రాండ్ ఫంక్షన్ అయిపోయింది ఆయన రాకతోని. సో నాకు ఆయన అంటే చాలా అభిమానం.
ఉమ్,
నేను ఇలా ఒక ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నాను బాబు అనగానే వెంటనే ఫో ఛానల్ వాళ్ళకి ఫోన్ చేసి హేమ ఒక ప్రోగ్రామ్ చేస్తుంది, బాగుంది కాన్సెప్ట్, మీరు వినండి చేయండి అని చెప్పి నాకు ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
సో అట్లా ఆయన అంటే నాకు ఒక రెస్పెక్ట్ అనమాట. ఆయన సినిమాలో ఎప్పుడూ చెప్పరు ఆయన, అంత రెస్పెక్ట్ ఆయన మీద.
ఓకే.
ఆ రెస్పెక్ట్తో నేను నా నాగేశ్వరరావు గారికి ఒక పని మనిషిలాగా అక్కడ సేవ చేస్తూ పొద్దునుంచి సాయంత్రం వరకు కెమెరాలోనే ఉన్నాను. నేను ఎవరితోని మాట్లాడలేదు, రమాప్రభ గారు కనిపించలేదు నాకు. మరి ఏం జరిగిందో తెలియదు, మీకు ఒకసారి చూస్తే తెలుస్తుంది.
ఉమ్,
పైగా రమాప్రభ గారు అంటే రమాప్రభ గారు అంటే ఒక ఓల్డ్ ఆర్టిస్ట్కి నేను నాగార్జున గారితో ఇలా ఆవిడ కూడా పిలుస్తున్నాను బాబు అని అంటే, పిలు ఆవిడ ఎలా ఉన్నారు ఏంటంటే, ఇది రైట్ టైం బాబు, ఆవిడకి మనం ఏమైనా సహాయం చేయాలి అంటే this is the right time అంటే ఏమి ఇద్దామని అడిగారు. సార్ ఆవిడ పరిస్థితులు ఏంటో నాకు తెలియదు, ఆవిడ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏదో నాకు తెలియదు, నేను ఆవిడ కనుక్కుని మీకు చెప్తాను అన్న. సో నేను వెళ్ళి కనుక్కుని ఆవిడ అడిగిన అమౌంట్ ఆయన చెప్తే నేను అన్నాను మీ ఇష్టం బాబు ఎంతో కొంత అదంటే, ఎందుకు ఆవిడ అడిగింది ఇచ్చేద్దాం అని చెప్పేసి ఆయన అక్షరాల చేతులు నా చేతుల్లో డబ్బులు పెడితే నేను తీసుకెళ్ళి ఆ ఓల్డ్ ఆర్టిస్ట్కి ఇచ్చాను అనమాట అండి. నాగార్జున గారు చేసే పనులు ఎవరికి తెలియదు. చాలామంది లేని వాళ్ళని చదివిస్తున్నారు, మోహన్ బాబు స్కూల్లోనే చదివిస్తున్నారు.
హ్మ్.
చాలామందికి ఆయన పెద్ద బిజినెస్ మ్యాను అది ఇది అని అనుకుంటారు.
హ్మ్.
ఆయన ఫుల్ హెల్పింగ్ నేచర్. అదే నేనేంటంటే ఓకే నేను నేను ఓల్డ్ అయిపోయి నాకేమీ లేకపోయినా నాగార్జున గారు ఉన్నారు లేదా వాళ్ళ పిల్లలు ఉన్నారు నన్ను బాగా చూసుకుంటారు అనుకుంటా, అంత ధైర్యం అనమాట నాగార్జున గారు అంటే.
ఓకే. హ్మ్. ఓకే.
అంతే తప్ప ఈ ఆర్టిస్ట్ అని కాదండి, ఏ ఆర్టిస్ట్ని నేను అసలు అట్లా మాట్లాడను. ఇంకా చెప్తే నా మరి ఇదేం కాంట్రవర్సీ అవుతుందో నాకు తెలియదు కానీ నేను అక్కడ పని మనుషులానే బిహేవ్ చేశాను సార్. కావాలంటే మీరు క్లిక్ క్లిప్పింగ్స్ చూడండి, ఎక్కడా నేను ఇలా లేను.
హ్మ్.
ఆ క్లీన్ చేసుకోవడం కానీ తుడుచుకోవడం కానీ అట్లా కూర్చుని ఉండడం కానీ అట్లనే చేశాను. తులసి గారు, ఓల్డ్ ఆర్టిస్ట్ తులసి గారు నెక్స్ట్ డే వచ్చి ఇక్కడ ఫ్యామిలీ మెంబర్సే ఉండాలి, నువ్వెందుకున్నావు ఇక్కడ అది ఇదని దెబ్బలాట మొదలుపెట్టింది.
యెస్. యెస్. అవును.
అసలు ఆవిడేంటో నాకు అర్థం కాల. ఆ పక్కన నాగార్జున గారు వాళ్ళ సిస్టర్ ఉన్నారు, ఏంటి అట్లా మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు అలా మాట్లాడుకని ఆవిడ మందలిస్తున్నారు ఈవిడ్ని. అయినా సరే డమాల్ డిమీలా రెచ్చిపోతుంది. అప్పుడు నేను చెప్పాను అనమాట, చక్కగా కాగే పాలల్లో విషమేయడానికి ఫ్లైట్ తీసుకుని బెంగళూరు నుంచి నా కోసమే వచ్చావా అక్క అని అడిగి.
హ్మ్. ఓకే.
ఎవ్వరికీ రాలేదండి ఏ ఫీలింగ్, నా పిల్ల ఏంటి అంత కష్టపడింది, అయ్యో పాపం బాగానే నుంచుంది బాగా చేసింది ఇట్లాంటివి అనుకున్నారు తప్ప వాళ్ళు ఇంకేది అపార్థం ఎవ్వరికీ రాలేదు అసలు. ఆ చనిపోయిన వ్యక్తి మహానటుడు, ఆయన దగ్గర ఈవిడ అక్కడి నుంచి వచ్చి బెంగళూరు నుంచి ఫ్లైట్ వేసుకుని నాగేశ్వర గారిని చూడడానికి వచ్చిందా నాకు చెప్పడానికి వచ్చిందా ఈవిడ, అర్థం కాలేదు నాకు.
హ్మ్.
ఇలాంటి మనుషులు కూడా ఉంటారు.
ఆ టైంలో ఆ టైంలో ఉన్నారా రమాప్రభ గారు? బట్ ఆ డైలాగ్ నాకు గుర్తు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉండాలి అని రమాప్రభ గారు అన్నట్టు మరి.
రమాప్రభ గారు అసలు రాలేదు సార్.
ఆ! నాకు ఇంటర్ ఇంటర్వ్యూలో ఆవిడ అన్నట్టు గుర్తు నాకు.
అసలు రామ ఆహా ఫ్యామిలీ మెంబర్సే ఉండాలి అని అన్నారో ఏమన్నారో మనకు తెలియదు. ఆవిడది అసలు నాకు తెలియదు, నేను ఆవిడతో మాట్లాడలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ కెమెరాలు ఆన్లోనే ఉన్నాయి, కెమెరాల ఆధ్వర్యంలోనే నేనున్నాను.
హుహు. మీరంటే మీరంటే ఇంతకుముందు తులసి గారు అన్నారు అంటున్నారు కదా! ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉండాలని.
అవును, అప్పుడు కూడా కెమెరాలు ముందే ఉన్నాయి.
రమాప్రభ గారు ఇదే లైన్ వాడారు నాకు ఇంటర్వ్యూలో.
ఓ మనకు తెలియదు సార్, అది ఆవిడ అనింది, నేను అనలా, ఆవిడొచ్చి నన్ను అనింది.
ఫ్యామిలీ హ్మ్. ఓకే.
అయితే కాదు కాదు, ఆవిడ ఒకవేళ వెనకాల ఎవరైనా నుంచుని ఉండుంటే ఎవరైనా ఆవిడ్ని అట్లా పంపించి ఉండొచ్చు.
హ్మ్. అలానే ఉండొచ్చు. హ్మ్.
అంటే ఆవిడని కాదు సార్, ఇండస్ట్రీలో నాకు ఆ బ్యాడ్ నేమ్ లేదు సార్ అసలు.
ఓకే. ఓకే.
ఇంకా నేను పెట్టిస్తాను ఇట్లా వీళ్ళకే కాదు, శ్యామల గారికి కానీ, కల్పనారాయ్ గారికి కానీ, ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే పెద్ద అప్పుడు బాగా బతికిన లెజెండర్లు కదా, వాళ్ళకి ఆ విషయాలు చెప్తే బాధపడతారు మీడియాలో.
హ్మ్.
అందుకని నేను ఓల్డ్ ఆర్టిస్టులు అని చెప్తున్నాను కానీ పేర్లు చెప్పలేకపోతున్నాను. నేను ఎంతమందికి హెల్ప్ చేయించాను, చిరంజీవి గారితో హెల్ప్ చేయించాను, నేను హెల్ప్ చేస్తాను, మా ప్రొడ్యూసర్ల చేత హెల్ప్ చేపిస్తాను.
హ్మ్.
అసలు ఆడవాళ్ళకంటూ ఒక ప్రాబ్లం వస్తే ముందు నేను నిలబడతా. రమాప్రభ గారు నీ అమ్మ వస్తావా రావా అంటే నేను ఆవిడ ఇంటికి వెళ్ళిపోతాను నేను. అలా అంత క్లోజ్ మేమిద్దరం, రమాప్రభ గారు నేను.
ఓకే. ఓకే.
సో ఆవిడ నా గురించి చెప్పలేదు, నా వెళ్ళలేదండి.
ఎప్పుడైనా ఎళ్లారా మదనపల్లి? హ్మ్.
అదిగో ఫ్రెండ్స్తో చెప్తా ఉన్నాను వెళ్ళాలి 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 అంటే ఏమే రావా అప్పుడే వస్తావా అలా మాట్లాడుద్ది.
<laughs>
నాకు అది బాధ అనిపిస్తుంది అనమాట. అది నేనైతే కాదండి, నేను అసలు ఆ మూడ్లో కూడా లేను.
హ్మ్. యాహ్!
నాగార్జున గారికి ఫుల్ బ్యాక్ పెయిన్ ఆ టైంలో, ఆ నాన్నగారు చనిపోయినప్పుడు ఫుల్ నుంచుని ఉన్నాడు అప్పుడు ఆయన చాలా ఇది ఫీల్ అవుతా ఉన్నారు.
హ్మ్.
సో నేను ఎంతసేపు నేను అక్కడ ఆ పనుల్లో ఉన్నాను తప్ప అసలు వెనక తిరిగి నేను ఎవరిని చూడలేదు, ఎవరితో మాట్లాడలేదండి నేను.
ఓకే. ఓకే.
అయితే వాళ్ళ వాళ్ళలో ఎవరైనా అద ఒకవేళ ఈవిడ ఇలా అంది కదా, గట్టి గట్టిగా అరిచి చెప్తూ ఉంది కదా, ఈవిడ ఆవిడ అందని ఏమైనా ఫీల్ అయిపోయిందేమో, అయ్యయ్యో నాకు ఇప్పుడు బలం కలిగింది.
నేను అదే అప్పటి నుంచి అదే అంటున్నాను మరి.
Yeah yeah correct correct.
<chuckles> హ్మ్.
Tulasi గారు గట్టి గట్టిగా మైక్ ఇవ్వండి నేను మైక్లో అనౌన్స్ చేస్తాను ఇక్కడ అలా డమాల్ టీమీలని అరుస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
సో ఆవిడ యాక్చువల్గా ఆవిడ నన్ను టార్గెట్ చేశారు తులసి గారు, కానీ రమాప్రభ గారు ఆవిడని టార్గెట్ చేశారు అనుకున్నాను.
హ్మ్.
నే నేను ఎప్పుడు అనాలి అయ్యయ్యో అనుకుంటున్నా నేను మనసులో, నేను టెన్షన్ అవుతాను.
హ్మ్. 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 అదే.
నేను అసలు ఎప్పుడు అలా ఆవిడ సింక్ అయిందండి యాక్చువల్గా, అంతే తప్ప అక్కడ ఎవ్వరు ఎవరిని అసలు పాపం వాళ్ళు చాలా బాధలో ఉన్నారు.
అదే అంటే అట్లా సింక్ అయి ఉంటది అని అంటున్నాను.
నాగార్జున గారు అయితే ఎన్నిసార్లు కుమిలి కుమిలి ఏడ్చారంటే అక్కడ మీ మీడియాలో కూడా ఉండి ఉంటుంది.
హ్మ్.
అసలు మగపిల్లోడు అయ్యుండి అంత కుమిలి కుమిలి ఏడవడం మనం చూడం అసలు.
అవును. అవును.
ఎంత కుమిలి కుమిలి ఏడ్చారండి ఆయన. అసలు ఇవన్నీ పట్టించుకునే స్టేజ్లో వాళ్ళ పిల్లలు లేరు, వాళ్ళు లేరు అసలు.
అవును.
ఈవిడి ఫ్లైట్ వేసుకుని ఏ ఊరు నుంచి అది బెంగళూరు నుంచి వచ్చారనమాట చెప్పడానికి.
హ్మ్.
ఆ విషయం చెప్పి ఆవిడ వెళ్ళిపోయారు.
హ్మ్. ఇలాంటి ఆర్టిస్టులతోటి సపోజ్ ఎవరైనా కావచ్చు, ఇలా క్లాష్ అయ్యి ఏదైనా డిస్కషన్ జరిగిన తర్వాత ఏదైనా సినిమాలో యాక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తది మీరు కో ఆర్టిస్ట్‌గా. అప్పుడు ఎలా ఉంటది మీ
చేశాం కదండి జూలై, తులసి గారితో చేశాను.
తర్వాత చేసారా? ఇన్సిడెంట్ తర ఇన్సిడెంట్ తర్వాత ఎలా ఉందప్పుడు?
ఆవిడ వచ్చి మామూలుగానే చెప్తుండే, హేమ నీకు తెలుసా ప్రగతి ఏమందంటే చూడరి ఎలా రెడీ అయిందో పెద్ద హీరోయిన్ లాగా అంట, జూలైలో నన్ను తలెత్తుకునేలా చేశాడు బ్రహ్మానందం అంటారు కదా డైలాగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీలో నాకు మాలో మీకేం నచ్చింది అని అడిగితే మమ్మల్ని తలెత్తుకు, ఆ సీన్కి నేనే హీరోయిన్ అండి.
హ్మ్.
నేను ఆబ్వియస్లీగా ఆ సీన్ నా మీదే, నాకు నాదే ఆ సీను.
ఓకే.
నేను నీ గురించి ప్రగతి ఇలా అంది తెలుసా, ఈవిడ ఇలా అంది తెలుసా అని మాట్లాడుతూ ఉన్నాను. ఈ చెవులో విని ఈ చెవులో వదిలేసా.
హ్మ్.
అట్లా జరుగుతాయండి. కానీ మేము ఆర్టిస్టులం కదండి, సో మేమే కాదు జెంట్స్.
కాదు కాదు. మీరు ఆల్రెడీ అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా! అన్నపూర్ణ స్టూడియోలో.
ఆవిడేం పట్టించుకోలేదు, ఆవిడేం ఆవిడేం పట్టించుకోలేదు.
ఇప్పుడు మీరు కలిసి పని చేశారు కదా! ఎలా ఉంటది మళ్ళీ రిలేషన్ ఎలా ఉంటది మీకు?
నేను అంతకన్నా ఏం అడగలే. అక్కడ జరిగింది నేను చెప్పేసా, ఓహో దీనికోసమే ఫ్లైట్ వేసుకుని వచ్చారని అడిగేసా. నా ప్రాబ్లం ఏంటి చెప్పనండి, మీరు కేఎన్ఆర్ గారు ఏదో అన్నారనుకోండి, నేను మీ ఇంటికి వచ్చేసి మీ ముందు కూర్చుని ఎందుకు ఇలా అన్నారండి, నేను ఏమన్నా అన్నానా, మీకేంటి నాతో ప్రాబ్లం అని అడిగేస్తాను.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ మీరు ఎక్కడ కనిపించినా నేను మామూలుగా మాట్లాడేస్తాను మీతో, అది క్యారీ అవ్వదు నాకు.
యెస్.
అది నా హ్యాబిట్. అంటే నాకు నా చిన్నప్పటి నుంచి అంతేనండి అది.
ఓకే ఓకే
సో అందుకని నేను కక్షలు పెట్టేసుకోవడం, కార్యక్రమాలు పెట్టేసుకోవడం అలాంటివి ఏం లేవు. సో నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఇది నన్ను అన్న విషయం ఆవిడ అన్నామేమో అనుకుని ఆవిడ హట్ అయ్యారు తులసి గారు.
ఇలా మీరన్న పేరు ఎవరి పేరు చెప్పలేదు.
ఎవరు అంటే మీరు ఇందాక అడిగారు కదా హేమ ఏమో అని అంటే,
నేను నేను రాంగ్, నేను రా నేను మిమ్మల్ని గెస్ట్ చేసుకున్నాను, నాది మిస్టేక్ అది.
కానీ ఇప్పుడు అర్థమైపోయింది కదా మీకు ఆ డైలాగ్ అనేది సేమ్ డైలాగ్ అని చెప్తున్నారు కదా మీరు, అయితే ఆవిడే ఆ అమ్మాయి అనింది ఆ డైలాగ్స్ అన్ని అక్కడ.